Hello everyone, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ మన రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రెసెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. ఇక్కడ మీ రాసు పేర్లు వచ్చినా రాకపోయినా ప్రాబ్లం ఏం లేదండి, కానీ మీకు రీడింగ్ రెజనేట్ అవుతుందా లేదా అన్నది ఇంపార్టెంట్. ఫస్ట్ ఎప్పుడు అదే చూసుకోవాలి, రీడింగ్ రెజనేట్ అవుతుందా లేదా అన్నది. Then మీ రాసు ఉందా లేదా అన్నది సెకండరీ. బట్ ఫస్ట్ది మీకు సాటిస్ఫాక్టరీ అయిపోయినప్పుడు సెకండ్ది అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. So recent past, present, అంటే that justice. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. యా, ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఆర్ సెపరేషన్లో ఉన్నారు. బట్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే అస్సలు లేదు. ఒకవేళ కొంతమందికి ఉన్నా సరే ఆ కమ్యూనికేషన్ వల్ల మీకు గొడవలు తప్ప దానివల్ల యూజ్ అయితే లేదు. బట్ మోస్ట్ నైంటీ పర్సెంట్ నేనైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోనే చూస్తున్నాను. Because recent past the Emperor, Hermit and King of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ virgo. సో మీరిద్దరూ చాలా చాలా స్ట్రబన్. మీరిద్దరికి Ego క్లాషెస్ వల్లే రీసెంట్ పాస్ట్లో అయితే సెపరేషన్లో ఉన్నారు. చూడండి, ఒకరు ఎంపరర్, ఒకరు కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఇద్దరు సీరియస్గానే ఉన్నారు. సో ఇద్దరు కూడా ఒక స్టెప్ కిందకి దిగడానికైతే ఆలోచించట్లేదు. నాది కరెక్ట్ అయితే, నా పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అన్నట్టు వాదించుకుంటున్నారు. సో అందువల్ల రైట్ now మీరిద్దరూ సెపరేషన్లో ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. సో రీసెంట్ పాస్ట్లో అయితే మీరిద్దరు సెపరేషన్లోనే ఉన్నారండి. ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ నా పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్ అన్నట్టు ఇద్దరు ఆలోచించుకుంటున్నారు.
బట్ ప్రెజెంట్ వచ్చే six of pentacles, four of pentacles and five of swords. So present కూడా ఇంకా మీ ప్రాబ్లమ్స్ అనేవి రిజాల్వ్ అవ్వలేదు. బట్ జరిగిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అండ్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే నేను చేసింది కరెక్ట్, నాదే కరెక్ట్, నేనే ఎక్కువ ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచించాను, అవతల వ్యక్తి ఏం చేశారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. And four of pentacles main ఇక్కడ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల ఒకరి ఫీలింగ్స్ ఒకరు ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి లేదు. జరిగిన దాని గురించి ఆలోచించుకుంటున్నారు. నాది కరెక్ట్ అంటే నాది కరెక్ట్ అని ఆలోచించుకుంటున్నారు. జస్టిస్. బట్ ఇద్దరికి రీకన్సిలియేషన్ అయితే కావాలి because four of wands. So ఇద్దరు కోపంగా దూరంగా ఉన్నా సరే మళ్ళీ రీయూనియన్ అవ్వాలని అయితే ఇద్దరికీ ఉంది. బట్ మాట్లాడుకోవట్లేదు ఈగో క్లాషెస్ వల్ల. సో మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఫస్ట్ యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా రిజాల్వ్ అయిపోతాయి. బట్ యాక్షన్ తీసుకోవాలి, అది మెయిన్ పాయింట్. ఇక్కడ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది మనం చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి చూద్దాం. And that king of pentacles. Yeah, me person కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. తను చాలా అంటే ఎందుకు ఇలా జరిగిందని ఆలోచిస్తున్నారు, తన ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, స్టక్గా ఫీల్ అవుతున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉండి మీరు సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీ పర్సన్ పిల్లల గురించి అండ్ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారండి. అండ్ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు because seven of cups. తను ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నారు, ఎవరిది కరెక్ట్ ఏంటి అన్నది. Because ఇద్దరు స్ట్రబన్గానే ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్ ఎలా సాల్వ్ చేయాలి అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా రీకన్సిలేషన్ కావాలి అనుకుంటున్నారు because ten of pentacles and four of wands. ఎవరైతే ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయిన వాళ్ళ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది. సో ఇక్కడ ఓకే మీ మీద కాకపోయినా ఫ్యామిలీ విడిపోకూడదు, పిల్లల కోసమైనా సరే కలిసి ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో మీకు ఫ్యామిలీ వైజ్ నుంచి వైజ్ నుంచి కొంచెం ఫ్యామిలీ సైడ్ నుంచి కొంచెం డిస్టర్బెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో మీ పర్సన్ ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలి, సో ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి అనే దాని గురించి ఎక్కువగా ఆలోచించి స్ట్రగుల్ అవుతున్నారు. Because తనకు ఒక క్లారిటీ రావట్లేదు. ఇటు చూస్తే మీరు తగ్గట్లేదు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తగ్గట్లేదు. సో మీ పర్సన్ ఇక్కడ ఒక కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. సో మీరు ఎలా ఆలోచిస్తున్నారో చూద్దాం.
యా, మీరు చెప్పాను కదా జస్టిస్, మీ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు కరెక్ట్ అని మీరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్ మీద స్పై చేస్తున్నారు ఆన్లైన్లో, తను ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు. అండ్ మీకు ఈ రిలేషన్షిప్ అయితే కావాలి ఖచ్చితంగా. మీకు చాలా ఇష్టం ఈ పర్సన్ అంటే, ఇద్దరికి ఇష్టం ఉంది. బట్ ఈగో క్లాషెస్ వల్ల లేదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీరిద్దరు దూరంగా ఉంటున్నారు. చూడండి, మీరు కూడా చాలా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. ఇద్దరు మిస్ అవుతున్నారు, ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి. బట్ మీ ఈగో క్లాషెస్ ముందు పెట్టి ఇద్దరు సఫర్ అవుతున్నారు. సో ఎవరో ఒకరు తగ్గాలి, తగ్గకపోతే మాత్రం ఇద్దరు సఫర్ అవుతారు, ఖచ్చితంగా సఫర్ అవుతారు. Because already అవుతున్నారు. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూద్దాం. The Fool, the World and Hanged Man. చూసారా, తనకు ఖచ్చితంగా మీతో మాట్లాడాలని ఉంది, మీ దగ్గరికి రావాలని ఉంది, రీకన్సిలేషన్ చేసుకోవాలని ఉంది. బట్ ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ కొంచెం ఆలోచిస్తున్నారు. మేబీ మీరు ఒకవేళ ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు మీరు మీరు పుట్టింటికి వెళ్ళిపోయి ఉంటే, ఒకవేళ మీ లేడీస్ అయి ఉంటే మీ పర్సన్ అక్కడికి వచ్చి మాట్లాడాలా లేదా అని ఆలోచిస్తున్నారు. లేదా ఒకే ఇంట్లో ఉంటే కనుక ఖచ్చితంగా అది ఇంకా త్వరగా అవుతుంది. బట్ మీరు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయినా లేదా నెంబర్స్ బ్లాక్ చేసుకున్నా కొంచెం టైం అయితే పడుతుంది. Because me person కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. సో తను కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఎక్కువ యాక్షన్ తీసుకోవడానికే స్కోప్ ఉంది ఇక్కడ. సి, కమ్యూనికేషన్ కార్డ్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో తను కమ్యూనికేట్ చేయడం కానీ లేదా వేరే వాళ్ళతో కమ్యూనికేట్ చేయించడం కానీ అయితే జరుగుతుంది. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం. బట్ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే కమ్యూనికేషన్ వస్తుందండి. Eight of Cups, Four of Cups and the Sun and Eight of Pentacles. మీరైతే సీరియస్గా ఉన్నారు, ఈ రిలేషన్షిప్ కావాలి అని ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మిస్ అవుతున్నారు. బట్ యాక్షన్ వైజ్ అయితే నో, మీరు రెడీగా లేరు, మీరు యాక్షన్ తీసుకోకూడదు అని అయితే అనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ ఫోన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు, లేదా మీ పర్సన్ డైరెక్ట్గా వచ్చి మీట్ అవుతారని వెయిట్ చేస్తున్నారు. బట్ మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. మీ పర్సన్ తీసుకోవాలనుకుంటున్నారు, బట్ కొంచెం స్టక్ ఎనర్జీ ఉంది. బట్ మీరైతే అస్సలు నో, మీరైతే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. అంటే మీ పర్సన్ వస్తారు అని ఆలోచిస్తున్నారు. సో అసలు అవుట్కమ్ ఏమవుతుందో చూద్దాం, మీ ఇద్దరు రీయూనియన్ అవుతారా లేదా. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo ఫైర్స్ అని ఉండొచ్చు, సింహరాశి.
Hierophant, King of Wands and Two of Swords. ఇక్కడికి మీరు కానీ మీ పర్సన్ కానీ taurus సెట్స్ అని ఉండొచ్చు. చూడండి అవుట్కమ్ కూడా. Hierophant, King of Wands and Two of Swords. So ఇద్దరికి రిలేషన్ కావాలి, బట్ ఇక్కడ డెసిషన్ అన్నది తీసుకోవాలి. Two of swords. So ఎవరైతే డెసిషన్ తీసుకుంటారో అప్పుడు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది. మీరు ఇద్దరు కనుక డెసిషన్ తీసుకోను, ఇలాగే ఇద్దరు ఒకరి కోసం ఒకరు వెయిట్ చేస్తూ టైంని వేస్ట్ చేస్తాను అంటే కనుక ఇద్దరు రిలేషన్షిప్ అనేది స్టక్ అయిపోతుంది. ఇద్దరు స్టక్ ఎనర్జీలోనే ఉంటారు. ఒకసారి క్లారిఫై చేద్దాం. Ace of Pentacles, Four of Swords, Judgment and Ace of Wands. ఖచ్చితంగా ఇద్దరికి న్యూ బిగినింగ్ కావాలి. Again same message, but decision making, Judgment and breaking the silence. అంటే మీరు ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో మీరు దీని నుంచి బయటికి రావాలి, ఎవరొకరు కమ్యూనికేట్ చేసుకోవాలి. అప్పుడే సిచ్యువేషన్ అన్నది నార్మల్ అయ్యి మళ్ళీ మీ ఇద్దరికి న్యూ బిగినింగ్ అన్నది ఉంటుంది. నాకు తెలిసి ఇక్కడ మీ పర్సనే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. వెరీ వెరీ సూన్ మీకు మీ పర్సన్ నుంచి కాల్ అయితే వస్తుంది. సో వచ్చినప్పుడు అట్లీస్ట్ మీరు పాజిటివ్గా రెస్పాన్స్ అవ్వడం అన్న చేయాలి. సో మీరు అలా చేస్తే కనుక మళ్ళీ స్టెబిలిటీ అన్నది ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. చాలా ఎయిర్ ఎనర్జీ అయితే ఉంది. సో యూనివర్స్ మీకు ఓవరాల్గా ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. Five of Pentacles, Eight of Pentacles and Three of Pentacles and Nine of Pentacles. So ఎవరైతే మనీ ప్రాబ్లమ్స్తో ఇప్పుడు మీరు సఫర్ అవుతూ ఉంటారో సో అలా అవ్వకండి. ఇది టెంపరీ సిచ్యువేషన్. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాని మీద కాన్సన్ట్రేషన్గా చేయండి. ఏదైనా ఆపర్చునిటీ వస్తే దాన్ని రిసీవ్ చేసుకోండి, గ్రాప్ చేయండి. అలా చేస్తే ఖచ్చితంగా మీకు మనీ ప్రాబ్లమ్స్ అన్నవి తీరుతాయి. వెరీ వెరీ సూన్ మీరు ఫైనాన్షియల్గా స్టేబుల్ అవుతారు. సో ఇక్కడ నాకు మనీ రిలేటెడ్ ఎక్కువ మెసేజెస్ అయితే కనిపిస్తున్నాయి ఈరోజు. అండ్ మీరు ఏదైనా వర్క్ చేసేటప్పుడు మీ మిగతా మీ వర్క్లో, మీ ప్రాజెక్ట్లో ఆర్ మిగతా సభ్యులతో కలిసి కొలాబరేట్ అయ్యి వర్క్ చేయండి. వాళ్ళ టాలెంట్స్ని కూడా అప్రిషియేట్ చేయండి, వాళ్ళ అచీవ్మెంట్స్ని కూడా అప్రిషియేట్ చేయండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. బట్ ఎవరైతే ఫైనాన్షియల్గా ఎక్కువగా సఫర్ అవుతున్నారో ఇది మీకు best time. Very very soon మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ రాబోతుంది. సో మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది చేంజ్ అవబోతుంది. మీరు ఒక హ్యాపీనెస్లో ఉంటారనమాట. అంటే నేను ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యాను, నేను అనుకున్నది నేను సాధించాను అనే ఫీలింగ్లో అయితే మీరు ఉండబోతారు. చూడండి ఈ పర్సన్. బట్ మీరు ఈ స్టేజ్కి చేరుకున్న తర్వాత మీ సక్సెస్ అనేది సెలబ్రేట్ చేసుకోండి. Because celebration of success అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం చాలా చాలా అచీవ్ చేస్తాం, వాటిని వాటిని సెలబ్రేట్ చేసుకోము. సో మీరు సెలబ్రేట్ చేసుకోవాలి ఖచ్చితంగా. సో అండ్ ఎవరైతే మీ పర్సన్ మిస్ అవుతూ మీరు బాధపడుతూ కూర్చుంటారో, నో, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు మీరు కూడా తనని తనతో బాగా మాట్లాడితే కనుక ఇక్కడ సెట్ అవుట్ అయిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీ రెస్పాన్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎనర్జీ వరకు మెసేజెస్ చూద్దాం. హాస్టిలిటీ. సో మీరు ఏదో ఊహించుకుని వాటి గురించి ఆలోచిస్తూ ఇల్యూజన్స్ క్రియేట్ చేసుకుంటూ భయపడుతూ ఉంటున్నారు, లేదా మీకు కొన్ని భయాలు అయితే ఉన్నాయి. సో వాటి మీద వర్క్ చేసి అవి ఓవర్కమ్ చేయాలి. And angel of love. So first మీరు మిమ్మల్ని ఇష్టపడాలి, మిమ్మల్ని మీరు బాగా చూసుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ స్ట్రాటజీ, కెరియర్లో అవ్వచ్చు లేదా బిజినెస్లో అవ్వచ్చు, మీరు స్ట్రాటజీస్ అయితే అప్లై చేయాలి. Because smart work అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎప్పుడు హార్డ్ వర్కే కాదు. Don't let pride get in your way, full moon in Leo. So మీరు ఎలాంటి పొజిషన్లో ఉన్నా, ఎంత హై పొజిషన్లో ఉన్నా మీ గర్వాన్ని అయితే మీరు చూపించొద్దు. అలా చూపించడం వల్ల మీకు నష్టమే జరుగుతుంది. So and step out of your comfort zone, north node. So మీరు ఏదైనా సాధించాలని అనుకుంటే మన కంఫర్టబుల్ జోన్లో ఉండి సాధించాలంటే కష్టం. సో మీరు దానికోసం ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోవాలి, కష్టపడాలి, ఫస్ట్ మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి, అప్పుడే మీరు అనుకున్నది సాధించగలరు. And believe in the impossible. So మీరు ఏదైనా సాధించాలంటే ఫస్ట్ నమ్మాలి, తర్వాత మిమ్మల్ని మీరు నమ్మాలి, ఖచ్చితంగా మీరు దాన్ని అచీవ్ చేస్తారు. Okay, so believe in the impossible, blue moon. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.